హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ సైనికుల కోసం 8 జిల్లాల్లో లీగల్ ఎయిడ్ క్లినిక్ల ప్రారంభం. ఈ క్లినిక్లు ఆదిలాబాద్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్నగర్, సంగారెడ్డి వంటి జిల్లాల్లో పనిచేస్తున్నాయి. NALSA, National Legal Service Authority ద్వారా బలహీన వర్గాలకు ఉచిత న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయి. గ్రామీణ లీగల్ ఎయిడ్ క్లినిక్స్: ప్రతి కొన్ని గ్రామాలకు ఒక న్యాయ సహాయ కేంద్రం ఏర్పాటు చేసి ఉచిత సేవలు అందిస్తున్నారు. అవగాహన శిబిరాలు: గ్రామాల్లో చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు నిర్వహిస్తున్నారు. డిజిటల్ పరిష్కారాలు: కేవలం ₹1కి న్యాయ సలహా పొందే సదుపాయం. ఉద్దేశం: మారుమూల ప్రాంతాల ప్రజలు కూడా సులభంగా, వేగంగా, తక్కువ ఖర్చుతో న్యాయం పొందేలా చేయడం. ఈ చర్యల వల్ల గ్రామీణ, వెనుకబడిన వర్గాలకు న్యాయం చేరువవుతుంది.